ఆయన పని చేయమన్నారట మళ్ళీ ఎందుకు?
కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండినాయి, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నావు మరి?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న మా అన్న అనుకో, నా అన్న. ఇది మరీ గింత దారుణమైన సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఓ గరీబోడు బతకకుండా అవుతుడు. దానిలోనే ఉంది సార్. ఎంత అన్యాయం సార్, లాగ్ కాదు సార్, కానీ అలా మొత్తం ఎత్తుకపోతారా సార్? నా జీవితమే నాశనం అయ్యేటట్టు ఉంది. వేసుకుంటా సార్. ఇది నాకు సార్ డబ్బా. ఇది ఎందుకు ఎందుకు తీసుకోబోదు సార్ నా డబ్బా? ఏమైంది సార్ దానికి? ఏమైంది సార్? దానికి ఏమైంది? డబ్బకేమి ఇది ఎంత అన్యాయం సార్? నాకేమైనా అయితే మాత్రం మీరు అందరు అందరు నాశనం అయిపోతారు సార్, చెప్తున్నా. నేను ముందే హార్ట్ పేషెంట్ ఉన్నా సార్, మీ కాలు నొక్కుతా సార్, మీ దయా సార్. నేను ఏమంటారు సార్, మీ కాలు నొక్కుతా అంటున్నా, అంతకు ఏమంటారు సార్? దండం పెడతా సార్. నాకు చెప్పులు చెప్పులు వేసుకుంటా, నేను చెప్పులు వేసుకుంటా సార్. నేను ఎటు పోను ఆగు, నేను ఎటు పోను సార్, చెప్పులు నిన్న కొనుక్కున్నాను, వేసుకుని వస్తా సార్. ఆగు.
మొత్తం వేటికాని కుక్క కుక్క లెక్క అయిపోయింది నా బతికిగా. నా జీవితం మొత్తం రోడ్డు మీద పడ్డది. మేము అందరికీ చచ్చిపోయే పరిస్థితి వచ్చిందల్లా. ఇంత అల్లాయా వాళ్ళ, నేను ఎవరికి ఏం పాపం చేసినా, నేను ఛాయ్ అమ్ముకొని బతుకున్నా, ఇంత దారుణమా అల్ల. నా మీద గింత గింత కక్ష ఎందుకంటే లేకపోతే ఏదో దేనిలో గుద్ది సావలేక వాళ్ళు దరిద్రం మిగుతుంది. అందరికీ అందరి మీద రోడ్డు మీద పడ్డా మా మీద ఆయన పుల్ల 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 కూడా ఆయన సావలేకురు మమ్మల్ని. ఇంత అన్నా వాళ్ళ, నేను ఎవరికి ఏం పాపం చేసినా, నేను ఛాయ్ అమ్ముకొని బతకడు, కనీసం మాట వరుసగానే చెప్పరా అన్న, నీ డబ్బా కూడా వదులమని. ఇంత అన్నా వాళ్ళ, నేను హార్ట్ పేషెంట్ అన్న, నాకేమైనా అయితే నా పిల్లల బతికే కావాలన్నా. ఇంత అన్నా వాళ్ళ, గరీబోడు తిరిగి బతకద్దా? మరి నేను ఆంధ్ర ఉన్నా సార్, నేను నేను కూడా తెలంగాణలో ఉంటే కదా. నేను పురుగుల మందు తెచ్చుకుని ఆయన తాగి చచ్చిపిస్తా. మీ సిరిసిల్లలో అందరి అందరి
నేను మీ బాలు కాగిత సిరిసిల్ల balagam tv ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం. సిరిసిల్ల పట్టణంలో మానేరు ఒడ్డున రెండు రోజుల క్రితం బత్తుల శ్రీనివాస్ అనే టీ కొట్టు ఒక నిర్వాహకుడు కేటీఆర్ పేరు పెట్టుకుంటే మున్సిపల్ వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ లేదని సీజ్ చేసిన విషయం విదితమే. అసలు ట్రేడ్ లైసెన్స్ లేదనా లేదనా లేకపోతే ఎన్నికల కోడ్ నేపథ్యంలో కేటీఆర్ గారి ఫోటో ఉందనా, మొత్తానికైతే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మున్సిపల్ అధికారులు సీజ్ చేసిన విషయం విదితమే. రెండు రోజుల అనంతరం మళ్ళీ కలెక్టర్ గారి ఆదేశాలని చెప్పేసి ఇది నిబంధనలకు విరుద్ధంగా ఈ టీ స్టాల్ను అక్కడి నుంచి క్రేన్ సహాయంతో తీసివేసి అతని ఉపాధి రోడ్డున పడే విధంగా చేసిరని బయట ఒక చర్చ నడుస్తుంది. ఆ కుటుంబం మున్సిపల్ ముందు కూర్చొని నిరసన వ్యక్తం చేస్తుంది. ఏం జరిగిందో ఒకసారి శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి శ్రీనివాస్ గారు, ఏమైంది అసలు, ఎందుకు కూర్చున్నారు ఇక్కడ మీ ఫ్యామిలీతోని?
సార్, నా బతుకమ్మ ఘాట్ కాడ కేటీఆర్ టీ స్టాల్ అని హోటల్ ఉంది సార్. నేను ఐదు సంవ నాలుగు సంవత్సరాల కింద హోటల్ పెట్టుకున్నా సార్. నాలుగు సంవ నాలుగు సంవత్సరాల కింద హోటల్ పెట్టుకుంటే ఇవన్నీ దాకా మంచిగా నడిచింది సార్. నా దగ్గరికి ఎవ్వరు రాలే, నన్ను ఎవ్వరు బంద్ చేయమనిలే ఇంతవరకు. ఇప్పుడే మొన్న మన కలెక్టర్ సార్ వచ్చిండట, పెద్ద సారు కలెక్టర్ సార్ పోయి మా బతుకమ్మ ఘాటు చూసేందుకు వచ్చిండట, చూచిండు. పోయేటప్పుడు ఆ కేటీఆర్ బొమ్మ కనబడ్డట్టు ఉంది ఆ సారుకు. ఆయన మున్సి మున్సిపల్ అధికారులను పంపించిండు. మున్సిపల్ మున్సిపల్ అధికారులను పంపించి వాని డబ్బులు బంద్ చేయమని బంద్ చేయమని చెప్పిండట. మున్సిపల్ వాళ్ళు ఇది ఆడికి వచ్చిర్రు. ఆడికి మన టీఆర్ఎస్ పార్టీ పార్టీ వాళ్ళు వచ్చి నన్ను నాకు సపోర్ట్ చేసారు. సపోర్ట్ చేస్తే ఆయన అప్పటి వరకు లొలి అయిపోయింది. నిన్న ప్రశాంతంగా నా హోటల్ నేను తీసుకున్నా సార్. నా దగ్గరికి ఎవ్వరు రాలే. ఇవాళ కూడా నా దగ్గర హోటల్ యథావిధిగా రోజు మబ్బుల మూడు గంటలకు తీసుకుంటూ ఇద్దరు మా భార్యని ఇద్దరం మేము మబ్బుల మూడు గంటలకు హోటల్ తీసుకున్నాం. ఇవాళ పదిహేడు దాకా ఛాయ్ అమ్ముకున్నాం. మా ఇంటికి మా ఇంటికి పోయినాం. ఇంటికి పోయినాక నాకు తెలియకుండా నా సామాన్లు నా డబ్బా మొత్తం ఎత్తుకై పరిస మా దొంగలు ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోయారు సార్. నాకు అది మరి దొంగలు ఎత్తుకపోయారు రా, మున్సిపల్ ఎత్తుకపోయారు కూడా తెలియకుండా అయిపోయింది. నా పరిస్థితి మొత్తం కుక్కలు నింపి తయారైపోయింది సార్.
నీకు ఏం కావాలి ఇప్పుడు? నీకు
నా డబ్బా నాకు కావాలి సార్. నేను నేను ఈ నాలుగు సంవత్సరాల కూడా ఎట్లా బతుకుతున్నానో మళ్ళీ నాకు రేపటి నుంచి గట్టిన నా నా డబ్బా నా జాగాలు ఉంటే నేను ఎప్పటి లెక్కన మబ్బుల మూడు వేలకు నా హోటల్ నేను తీసుకొని బతుకుతాను సార్. అంతకు మించి ఏం లేదు సార్. నా హోటల్ నాకు కావాలి. నా నేను బత్ నేను బతికేదే దాని మీద.
మున్సిపల్ అధికారులు ఎందుకు తీసేసిన అని చెప్పారు మీకు ఇప్పుడు అది?
అసలు ఏం చెప్పలేరు మాకు,
ఏం చెప్పలేరు.
అమ్మా
మాకేం చెప్పలేరు కూడా, మాకు అసలు తెలియదు కూడా. ఈయన సాయంత్రం రోజు వస్తాడు చూడ్డానికి, అట్లా చూడ్డానికి వచ్చిండు.
అమ్మా
అక్కడ ఓ డబ్బా లేదు, లేకపోయేసరికి ఏమైందని ఎవరిని అడిగిండో కూడా తెలియదు నాకు. ఎవరినైనా అడిగినావు నువ్వు డబ్బా ఏమైందని?
నేను పోయే వరకు డబ్బా మున్సిపల్ ట్రాక్టర్లో పెట్టుకొని తీసుకు క్రేన్ తెచ్చిర్రు, క్రే మున్సిపల్ ట్రాక్టర్లో పెట్టుకొని పోతురు. నేను మన మున్సిపల్ మన అంబేద్కర్ దాకా పోయే వరకు నా డబ్బా పోతుంది. ఆయన ట్రాక్టర్కి అడ్డం అనుకున్నా, అడ్డం అనుకుంటే ఆయన పోలీసు వాళ్ళు వచ్చి ఆయన జీపులు ఎక్కించుకొని స్టేషన్ దొరకపోయారు. గంతే అని కదా, నాకు అంతకు మించి ఏమి. ఆ డబ్బా ఎందుకు కొండపోయారు కూడా నాకు తెలియదు ఇంతవరకు.
ఎప్పుడు కూడా చెప్పలేరు అన్న.
ఏం జరుగుతుంది మిత్రులారంటే, సిరిసిల్ల పట్టణంలో పేదోడు బతకడానికి కూడా కష్టం కష్టమయ్యే పరిస్థితి ఈ రోజులు నెలకొన్నాయి. అలా పేదలు ఆ రెక్కాడితే డొక్కాడని బతుకులు, టీ స్టాల్ నడుపుకుంటే బ బతికే వాళ్ళ బతుకులను రోడ్డున పడేసిన పరిస్థితి ఉంది. మున్సిపల్ అధికారులు అసలు నిబంధనలు పేదోళ్ళకే వర్తిస్తాయా లేకపోతే పెద్దోళ్ళకి వర్తిస్తాయా అనే విషయం కూడా అధికారులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇంత చిన్న బతుకుల మీద ఇంత పట్టు ఇటువంటి కఠిన చర్యలు తీసుకొని నిబంధనలకు విరుద్ధంగా ఉందని చెప్పేసి క్రేన్ సాయంతో వాళ్ళ సామాను కూడా తీసుకొనియకుండా వాళ్ళను తరలించిన పరిస్థితి, అతను అదుపులో అదుపులోకి తీసుకొని మరీ ఆయన డబ్బును తీసుకుపోయిన పరిస్థితి ఉంది. ఇది జిల్లా కలెక్టర్ గారు స్పందించి వారికి ఉపాధి మళ్ళా పునరుద్ధరించే పరిస్థితి చేయాలని చెప్పి balagam tv ద్వారా కూడా కోరుకుంటున్నాను.
డబ్బాలు తీసుకోవతామని చెప్పలేరు కదా సారు.
అమ్మ
మాకు ఆ నిజమన్నా మరి మేము చేసిన తప్పుకు అమ్మ మీరు ఈ తప్పు చేసిండ్రు, చేసిన దానికి మీకు శిక్ష అనుభవించుండ్రి, మేము డబ్బా తీసుకుపోతున్నామని చెప్తేనన్నా మరి మేము ఏం చేసినామని మాది మేమన్నా అర్థం చేసుకుందాం కదా సారు. మా రోడ్డు మా బతుకు రోడ్డు మీద పడేసి నాకు బీపీ షుగరు ఇన్ని రోగాలతో మేము బతుకుతున్నాం. ఇద్దరు పిల్లలు, మాకు ఉందామంటే ఇల్లు లేక ఏదో ఇంత డబుల్ బెడ్రూమ్ ఇచ్చేపటికే అందులో పోయి బతుకుతున్నాము. మా బతుకు ఇట్లా రోడ్డు మీద వేస్తే మేము ఎట్లా బతుకుతాం? మేము ఇంత మందు డబ్బా తెచ్చుకొని మేము ఈడ తాగి సస్తాం సారు.
చనిపోతే సమస్యలు తీరుతాయమ్మా, తప్పు కదా అట్లా మాట్లాడడం,
మరి ఎట్లా సారు మా బతుకు ఎట్లా, మా బతుకు ఎట్లా, మేము ఎట్లా బతుకుతాం చెప్పుండ్రి. మాకు కనీసం మరి మీరు చేసి మేము చేసిన తప్పు మేము కేటీఆర్ తీసుకెళ్ళని హోటల్కు ఆ బ్యానర్ అంటేసుకున్నాం సారు. అని మేము ఫస్ట్ హోటల్ పెట్టి నుంచి మేము అట్లనే నడిపించుకున్నాము. మరి నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అది అని అడిగన్న దానికి శిక్ష చే శిక్ష చేయాలి కదా సార్. మాకు అట్లనన్నా చెప్పలేరు. మేము ఇంతవరకు కూడా ఇప్పుడు మాకు ఏ మేము ఏ తప్పు చేస్తాం ఆ డబ్బా కొంచెం ఏంటన్న విషయం కూడా మాకు తెలియదు. ఎట్లా సార్ మా బతుకు ఎట్లా, మరి ఏం మాకు ఏం చేస్తారో మీరు? మాకు అన్యాయం చేస్తే మేము ఈయనే సత్తము, న్యాయం చేస్తారా సారు?
అట్లా మాట్లాడద్దు, అట్లా మాట్లాడద్దమ్మా. ఇగో గవర్నమెంట్ ఆదుకుంటుంది, అట్లా అట్లా అటువంటి మాటలు మాట్లాడద్దు మీరు.
మరి ఎట్లా మా బతుకు ఎట్లా సార్ చెప్పు.
జిల్లా కలెక్టర్ గారు వాళ్ళ కన్నీళ్ళు చూడండి సార్ ఒకసారి. ఒక చిన్న బతుకుల మీద అటువంటి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు అనేది వెనక్కి తీసుకోవాలని ఖచ్చితంగా మీరు ఆదేశాలు ఇచ్చి వారికి అక్కడ కాకపోతే ఇంకో జాగాల్లో నాలుగు ఉపాధి కల్పించే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత జిల్లా ప్రభుత్వ యంత్రాంగం మీద కూడా ఉందని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఆ మున్సిపల్ ముంగట ఆ కుటుంబం కూర్చొని ఉన్నది. చెప్పినాం, ధైర్యం చెప్పినాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే ఉన్నాడు కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు సార్.
అన్న మొత్తం నా బతుకు రోడ్డు మీద పడ్డదన్న, మొత్తం నా అన్యాయం అయిపోయిందన్న, నా సంసారం అంతా గంగడగడ అయిపోయిందన్న.
సీను ఒక మాట చెప్తాను, సీను ఒక మాట.
అన్న అన్న అన్న
నేను నీకు ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు నా మీద కోపంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నీ కడుపు మీద కొట్టింది.
అన్న
నువ్వు నా మీద అభిమానంతో నీ బొమ్మ పెట్టుకుంటే బొమ్మ పెట్టుకుంటే నువ్వు వాడు నీ కడుపు మీద కొట్టిండు.
అన్న అన్న అన్న
నేనేమంటున్నా అంటే ఐదు లక్షలైనా పది లక్షలైనా నీకు ఒక బ్రహ్మాండమైన దుకాణం వెళ్ళి నీకు ప్రాపర్ గా మున్సిపల్ పర్మిషన్ ఉన్న దుకాణం నేను పెట్టిస్తా.
అన్న
పెట్టించి నేనే వచ్చి ప్రారంభోత్సవం చేస్తాను.
Thanks అన్న.
ఇక ధర్నాలు గిర్నాలు బంద్ చేయక వాళ్ళు మళ్ళీ చూసుకుందాం. వాళ్ళు వాళ్ళు వాళ్ళంతే బగ్గడగాళ్ళు,
అట్లా కాదన్న, గింత సార్ సార్
వాళ్ళు బగ్గడగాళ్ళు. నేను చూసుకుంటా, నీకు దుకాణం పెట్టించే బాధ్యత నాది.
అన్న సరే సార్
డబ్బా డబ్బా నాది కాదు సార్ అని చెప్పి,
నువ్వు వాడికి మీరు అందరూ కొనరి, నేను చూసుకుంటా. మిగతాది నేను చూసుకుంటా. ఒకసారి ఆగండి, నాకు ఫోన్ ఇయ్యి.
ఇస్తున్నా
ఆ డబ్బా నాది కాదు సార్ అని చెప్పి.
కలెక్టర్ గారు. అయ్యా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, నేను ఫ్లెక్సీ తీసేయమన్నారు, ఫ్లెక్సీ తీసేసిన. నేను యథావిధిగా వచ్చి హోటల్ హోటల్ నడిపించుకున్నా. మబ్బుల మూడు గంటలకు వచ్చేటోని మబ్బుల మూడు గంటలకు మా భార్యనే ఇద్దరం వచ్చినాం, హోటల్ నడిపించుకున్నాం, పోయినాం. పోయి ఇంటికి పోయి తిని పండుకున్నాం. పండుకునే మేము మబ్బుల మూడు గంటలకు వస్తాం సార్ హోటల్కి. నిద్ర లేదని మధ్యాహ్నం పండుకున్నాం. వచ్చేవాళ్ళ డబ్బనే మాయమైంది సార్. ఇంత అన్యాయమా సార్? మాకు కనీసం మాట వరుస, అరే తమ్ముడు మేము మీకు డబ్బు ఇచ్చినాం, మళ్ళీ మా డబ్బా మేము కూడా పోతున్నాం, నీ సామాను తీసుకుపోను కూడా చెప్పలేదు సార్. మొత్తం నన్ను రోడ్డు మీద వారేసిరు సార్. ఇప్పుడు మా అన్న కేటీఆర్ మా అన్న కేటీ కేటీఆర్ ఫోన్ చేసి, అరే తమ్ముడు నువ్వు భయపడకు, నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, ఆయన ఏమైనా చేసుకునేవి ఏం చేసుకోకు, నీ దయ, నువ్వు మంచిగుండు తమ్మి, మేము ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీ ఉన్నది, నీకు అదే మార్కెట్లో నీకు ఆడనే హోటల్ పెట్టిస్తా, ఐదు లక్షలే కానీ పది లక్షలే కానీ నా సొంత నా సొంత జేబులోకే ఇస్తా, నువ్వు ఆడ ధర్నా చేయకు, ఏం చేయకు, అను చెల్లిపో అని చెప్పిండు. పోతున్నా.